హాయ్ చెల్లెళ్ళు, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అరటికాయని చూడగానే ఆవేశంతో ఒక కొత్త ఆలోచన అయితే పుట్టుకొచ్చేసిందండి. అదేనండి, మన వెజ్ ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అరటికాయలు 3 ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ విధంగా ఇడ్లీ పాత్రలో వేసుకుని బాగా మెత్తగా ఉడకబెట్టేసుకోవాలండి. ఈ విధంగా ముక్కలన్నీ ఉడికిపోయిన తర్వాత తొక్కు తీసుకుని ఒక లోతుగా ఉన్న గిన్నెలో వేసుకుని పప్పు గుద్ద బాగా స్మాష్ చేసేసుకొని లమ్స్ అనేది లేకుండా స్మాష్ చేసుకోవాలండి. స్మాష్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. ఒక స్పూను పసుపు, ఒక స్పూన్ గరం మసాలాను కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ కారం, అలాగే ఒక స్పూన్ ఆఫ్ కార్న్ఫ్లోర్ కూడా వేసుకుని బాగా మెత్తగా అయ్యేంత వరకు మొత్తం అన్నీ మిక్స్ అయ్యేదాకా కలుపుకోవాలండి బాగాని. ఒక 5 మినిట్స్ పాటు పక్కన పెట్టేసి ఈ విధంగా ఫిష్ షేప్స్ కింద మనం చేసి పెట్టుకోవాలండి. అలాగే తవా పైన 2 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ యాడ్ చేసుకొని ఒక్కొక్కటిగా వెజ్ ఫిషెస్ అనేది ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. వేసుకుని 2 సైడ్స్ అనేది జస్ట్ రోస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. మన వెజ్ ఫిష్ ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. టేస్ట్ విషయానికి వస్తే ఇంకా ఎలా ఉందని అంటే కనుక అస్సలు బాగాలేదండి టేస్ట్. మీరు అస్సలు ట్రై చేయొద్దు ఇంట్లో. మరి ఉంటా.